జై తెలంగాణ.
ఆటో వాలా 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 ఆటో వాలా
ఆటో వాలా.
జిందాబాద్. కూడా కడుపులో పెట్టుకొని చూసిండు కేసీఆర్ గారు.
అవును సార్.
మీ అందరికి కూడా ఇన్సూరెన్స్ ఇప్పించిండు, బస్సులు కూడా బ్రహ్మాండంగా ఇచ్చిండు.
ఆ సార్, మేము అడగక ముందే మాకు ఇన్సూరెన్స్ ఇచ్చింది సార్. ఐదు లక్షల ప్రమాద బీమా ఇచ్చిండు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కనీసం రెన్యువల్ కూడా చేసే పరిస్థితి లేదు ఈ గవర్నమెంట్.
లేదు, ఇంత ఘోరం అయిపోయిందంటే
ఇప్పుడు ఈ చచ్చిపోయిన వాళ్ళకి ఏమైనా ఇచ్చిరా భయ్ పైసలు?
ఎక్కడ సార్ కనీసం మందలించిన పాపాన పోలేదు ఎవరు. ఒక ఎంఏ ఒక ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ కానీ ఎవరు మందలించిన పాపాన పోలేదు.
వచ్చిందా వాళ్ళు కనీసం? ఆ. మరి ఇప్పుడు ఏమో ఈ ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్సుతో మరి ఏమైతుంది? ఏం కావట్లేదు, మీకు మీకు ఇబ్బంది అయిపోయింది.
అవును సార్, ఆడలు ఆడ దిక్కువాడు కొట్టుకుంటారు. మేము ఇంట్లో ఇంటి వెళ్ళక మేము.
నిజంగా
కాదు సుమంత్, ఈ ఫోటో ఈడ పెట్టి ఈ పెట్టు. గంగిరెద్దుకి ఇస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఇంకా నువ్వు నిలువు తీసుకుంటావా ఎట్లా?
కాదు
అప్పుడు ఏరియా లేదు.
కారు కారమ్మా బాబు, ఇటు పోవాలే బాబు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినంత అన్యాయం ఆటో డ్రైవర్లకు ఎవ్వరు కూడా చేయలేదు ఇప్పటిదాకా. అందుకని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంతా కూడా ఆటో డ్రైవర్లు అంతా కూడా ఊర్లకెళ్ళి వచ్చి బతుకు తెరువు కోసం ఈయన ఇరవై ఐదేళ్ల సంది ఈయన ఇక్కడ వచ్చి ఆటో కొనుక్కొని మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిండు.
మహబూబ్నగర్ మళ్ళా.
ఆడ బతకలేక ఇక్కడికి వచ్చి ఆటో కొనుక్కొని ఉన్నాడు. కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు వచ్చే రోజు, ఇప్పుడు ఐదు వందలు కూడా వస్తలేవు. చేతికి మూతికి అవుతుంది. పిల్లల ఫీజులు కట్టలేకపోతుర్రు, వాళ్ళ స్కూల్ చదివించలేకపోతుర్రు, వాళ్ళ పిల్లలను వాళ్ళను వాళ్ళ కిరాయిలు కట్టలేకపోతుర్రు, అప్పుల పాలైపోతున్నారు వాళ్ళ బతుకులు. అందుకే వాళ్ళ బతుకులకు ఆగమాగమై ఏం చేయాలని ఆత్మహత్య చేసుకుంటున్నారు. నెలకు పన్నెండు వేలు ఇస్తాను కూడా అది కూడా మాట మార్చింది కాబట్టి వాళ్ళకంత అన్యాయం జరిగింది. ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లకు జరిగినంత అన్యాయం. అదే కేసీఆర్ ఉన్నప్పుడు కార్మికులకు, నేను కార్మిక మంత్రి ఉన్నప్పుడు అందరినీ కడుపులో పెట్టుకొని కాపాడిండు కేసీఆర్ మంచిగా. కానీ ఇప్పుడు అంత అన్యాయం జరుగుతుంది. వాళ్ళకంతా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటారు. ఆటో డ్రైవర్ల కన్నా మంచి దినాలు వస్తాయి, రెండేళ్ళు లోపకే పట్టుండ్రి, ఇట్లా తిప్పల పడుండ్రి. తప్పకుండా మన కేసీఆర్ వచ్చినాక మేము మంచిగా ఆదుకుంటున్నాడు అన్ని రకాల.